కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. ఆమెన్, హల్లెలూయా. అపోస్తులుడైన పేతురు గారు దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి పరిశుద్ధాత్మ పొందిన వారికిని మరియు దేవుని రక్తముతో ప్రోక్షింపబడిన వారికి దేవుని అంగీకరించిన మనకందరి కొరకు కృపా సమాధానములో వర్ధిల్లుట కొరకు వ్రాసిన పత్రిక స్త్రీల కొరకు ప్రత్యేకముగా సంబోధించినారు. స్త్రీలు బాహ్య సంబంధమైన అలంకారమును అలంకరించుట కంటే హృదయ అంతరంగమును అలంకరించుట దేవుని దృష్టికి మిగుల విలువగలది అని తెలియజేయుచున్నారు. అంతరంగ హృదయము అలంకరించుట ఎలాగో పేతురు గారు మనకు స్పష్టముగా తెలియజేయుచున్నారు. దేవుని ఎరిగిన స్త్రీలు పరిశుద్ధులు, దేవుని చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవించే స్త్రీలు అలంకరణ ఈ విధంగా ఉండవలెను. సాధువైనట్టు అనగా మౌనముగా ఉండవలెను, మృదువైనట్టు గుణమును కలిగి ఉండవలెను, మరియు మీ హృదయము ఏక హృదయము కలిగి ఉండవలెను. స్త్రీలు చాలా సున్నితముగా మృదువుగా మాట్లాడాలి. కలహములు, జగడములు మరియు ఇష్టానుసారంగా మాట్లాడటము ఇటువంటివి స్త్రీలకు తగదు. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వివిధ రకముల వస్త్రములు ధరించుకొనుటయు స్త్రీలకు ఇది సరైనది కాదు అని పేతురుగారు తెలియజేయుచున్నారు. దేవుని విశ్వసించిన, దేవుని నమ్ముకొనిన స్త్రీలకు, పరిశుద్ధమైన స్త్రీలకు, యేసుక్రీస్తు రక్తములో ప్రోక్షింపబడిన స్త్రీలు వెలుపటి అలంకారము నందు ఆసక్తి చూపవద్దని తెలియజేయుచున్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించినాం తండ్రి. నోటి మాటచే సమస్త సృష్టిని సృష్టించిన గొప్ప దేవా, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి విడుదల దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. సొంత గృహము లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము ఎదురుచూస్తున్న బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. పై అధికారులలో మీరు ఉండండి. త్వరలో శాంక్షన్ చేసేలా మీ కృప ఉంచండి. నూతనంగా ప్రారంభిస్తున్న పనులన్నీ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా అనేకమైనవి జరుపుకొనుటకు మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో వారికి కావలసిన సహాయకులను నియమించండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహకారులను నియమించండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.